మనము ఎప్పుడు కూడా నెట్వర్క్స్లో ఉండాలి. సువార్త ప్రకటించడానికి కావచ్చు, మన వర్క్ ఏదన్నా ఇది అవడానికి కావచ్చు, ఏదైనా నెట్వర్క్స్లో మనం ఉండాలి. పర్సన్ టు పర్సన్ నెట్వర్క్, ఏదో వాట్సాప్ నెట్వర్క్లు కాదు, వాట్సాప్ గ్రూపులో ఈగ అవి ఉండాలి, కానీ పర్సన్ టు పర్సన్ నెట్వర్క్స్ అనేవి ఉండాలి. మనం షేర్ చేయడానికి, మన లోపల ఉన్నటువంటి విషయాలు, మన అనుభవాలు షేర్ చేయడానికి వ్యక్తులతో సంబంధ బాంధవ్యాలు నెరపాలి. రెండవది, ప్రతికూలతలను ప్రక్కన పెట్టడం నేర్చుకోవాలి. ఈమెకు చాలా ఈ లైఫ్ ఈమె మీద చాలా హార్డ్గానే ఉంది అండి. ఏడు సంవత్సరాలకి అంటే చాలా పడుచు వయసులో భర్త చనిపోయాడు, పిల్లలు ఉన్నారో లేదో మనకు తెలియదు. చాలా చాలా బ్యాడ్ లక్ ఒక విధంగా చెప్పాలంటే, చాలా ప్రతికూలత. ఏం చేయాలి జీవితం అంతా, బేగా మరణం రాలేదు, ఏం చేయాలి? సో నిరీక్షణతో అదే నేను దేవాలయంలో సేవ చేయాలి, నేను ప్రార్థించాలి, దేవుని ప్రజల కొరకు పెట్టుకుంది. ఎనభై నాలుగు సంవత్సరాల వైధవ్యాన్ని ఎప్పుడు ఆమె చికాకు పడలే. ఆ రోజుల్లో వైధవ్యం అంటే చిన్న విషయం కాదు ఏంటి, బయట సమాజం చాలా మనందరికీ తెలిసిన విషయాలే. ఆర్థికపరమైన స్ట్రగుల్స్ ఉంటాయి, ఫ్యామిలీ రిలేషన్స్ తేడాగా ఉంటాయి, ఏంటి ఇవన్నీ అన్యాయాలు, ఇవన్నీ చాలా మతపరంగా కూడా చాలా దోపిడీ ఉంటుంది. కానీ ఆమె దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేస్తుంది. వృద్ధాప్యపు ప్రతికూలతలు ఉంటాయి, వృద్ధాప్యం రాబడికి చాలా ప్రతికూలతలు ఉంటాయి. బేగా నడలేము, రాత్రులు నిద్ర ఉండదు, లేకపోతే ఇంకోటి ఉండదు, మక్క సలుపు, పన్ను సలుపు, కన్ను సలుపు, ఇంకో సలుపు. కానీ ఆవిడ దేవాలయం మానలే. వృద్ధాప్య ప్రతికూలతలు, వైధవ్య ప్రతికూలతలు, మతపరమైన ప్రతికూలతలు, అంతమంది మొగోల్లో ఈ మొక్కతే ప్రవత్రిని సేవ చేస్తుంది.